తిరుమలలో శ్రీవారి దర్శనానికి నిత్యం కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అయితే స్వామివారి సన్నిధిలో అంటే గరుడ సేవ చూడడానికి భక్తులు సహజంగా బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఆ ఒక్క రోజే బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజుల పాటు జరిగితే మొత్తం ఆ గరుడ సేవ రోజు దాదాపుగా నాలుగైదు లక్షల మంది తక్కువ లేకుండా కూడా భక్తులు వస్తూ ఉంటారు. అయితే ప్రతి నెల కూడా టీటీడీ ఈ అంటే గరుడ అంటే స్వామివారికి సంబంధించి గరుడోత్సవం నిర్వహిస్తుంది. పౌర్ణమి సందర్భంగా రాత్రి కూడా గరుడోత్సవం నిర్వహించడం జరిగింది. చూడొచ్చు, స్వామివారి ఆలయం వద్దన స్వామివారు ఏ విధంగా ఊరేగుతున్నారు, అదే సందర్భంలోనే భక్తులు కూడా ఏ సంఖ్యలో తరలి రావడం జరిగిందో మనం చూడొచ్చు. అంటే బ్రహ్మోత్సవాల్లో పాల్గొనలేని భక్తులు, అదేవిధంగానే గరుడ సేవలో లక్షలాది మంది భక్తులు వస్తారు. తోపులాట్లు, తొక్కిసలాట్లు ఇట్లా రకరకాలుగా ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఆ సందర్భంగా క్షణకాలం శ్రీవారిని ఆ వాహనం పైన గరుడ వాహనం పైన ఊరేగుతున్నటువంటి స్వామివారిని చూసే అవకాశం భక్తులకు దొరకదు. కాబట్టి వాళ్ళందరూ కూడా, అలాంటి భక్తులందరూ కూడా ప్రతి నెల జరిగేటటువంటి ఈ గరుడోత్సవంలో పాల్గొని శ్రీవారిని స్వామివారిని అంటే తిలకిస్తారు. అదేవిధంగానే కర్పూర హారతులతో స్వామివారికి నీరాజనాలు పలుకుతారు. టీటీడీ అధికారులు, విజిలెన్స్ అధికారులు, అదేవిధంగానే టీటీడీ సిబ్బంది వీళ్ళందరూ కూడా భక్తులకు సంబంధించి ఏ ఒక్క ఇబ్బందులు లేకుండా కూడా మనం చూడొచ్చు. ఆలయం వద్దన అన్ని ఏర్పాట్లు కూడా చేసి కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా స్వామివారికి సంబంధించి కూడా ఆయనకు ఆభరణాలు, ఎందుకంటే పుష్పాలంకరణ, అంటే ఆభరణాలు, బంగారు ఆభరణాల అలంకరణ, వజ్ర వైడూర్యాల అలంకరణే స్వామివారికి ఎంతో ఇష్టం. కాబట్టి స్వామివారికి సంబంధించి చూడొచ్చు, వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి బంగారు ఆభరణాలు, అదేవిధంగా రకరకాల పుష్పాలతో కూడినటువంటి పుష్పమాలలు, ఇవన్నీ కూడా ఆయనకు ఏర్పాటు చేసి ఆయనకు అలంకరణ చేసి ఎంతో అద్భుతంగా మహావిష్ణువు ఆ భూమిపై నుంచి దిగి వచ్చినంత ఇదిగా ఆయన గరుడ వాహనం పైన కూర్చుని భక్తులకందరికీ కూడా కటాస్తు కటాక్షిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. అదే సందర్భంలోనే ఆలయానికి సంబంధించిన అర్చకులు స్వామివారికి మార్గమధ్యంలో అంటే తిరుమాడ వీధిలో ఊరేగుతున్న సమయంలో అక్కడ హారతులు ఇస్తున్నటువంటి దృశ్యం కూడా మనం చూడొచ్చు. ఈ హారతి కోసమే కోట్లాది మంది భక్తులు తిరుమలకి తరలి వస్తారు. ఆ స్వామివారి రూపాన్ని చూసి అదే సందర్భంలోనే ఆ హారతిని కనులారా చూడాలనేది భక్తులకి విశ్వాసం, భక్తులకి నమ్మకం. ఆ సందర్భంలో ఎంతోమంది భక్తులు కళ్ళకద్దుకొని స్వామివారిని ప్రార్థించుకుంటారు. అష్టైశ్వర్యాలు కలగాలని, ఆయు ఆరోగ్యాలు రావాలని, ఇట్లా ఎన్నో రకాల బిడ్డలు ఉన్నత చదువులు చదవాలని, లేదంటే ఇక్కడ ఎన్నో రకాల వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా మనసులో దాచుకుని స్వామివారి పైన భారం పెట్టి ఇక్కడ నుంచి కూడా భక్తులు తిరిగి వెళ్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చేటటువంటి శ్రీవారి సన్నిధిలో ఏ ఏ ఇబ్బందులు వచ్చినా ఆయనకు స్వామివారికి చెప్పుకొని వెళ్తే ఖచ్చితంగా భక్తులకి అది ఆ సమస్యలు తీరుతాయనేది భక్తుల విశ్వాసం. అలాంటిది ఈ రకంగా టీటీడీ కూడా ఏర్పాటు చేస్తుంది.